ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ సర్వేల సందడి మొదలైంది. ఆంధ్రాలో ప్రజా పల్స్ ఎటువైపో తేలిపోయింది. ప్రజల నాడి తెలుసుకున్న అనేక సర్వేలు ఏపీలో TDP నాయకత్వంలోనే ఎన్డీఏ కూటమిదే అధికారమని తేల్చేస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో TDP, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించబోతోందని ఢంకా బజాయిస్తున్నాయి. ఇటీవల న్యూస్ ఎయిటీన్ నిర్వహించిన సర్వేల్లో ఏపీలో కూటమిదే పీఠమని తేల్చేయగా, తాజాగా విడుదలైన మరో సర్వేలోనే అలాంటి ఫలితాలే వచ్చాయి. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇండియా టీవీ దేశవ్యాప్తంగా సర్వే నిర్వహించింది. ఆ సర్వేలో ఆంధ్రప్రదేశ్లో TDP పద్నాలుగు ఎంపీ స్థానాలు గెలుస్తుందని తేలింది. వైసీపీ ఎనిమిది, బీజేపీ రెండు, జనసేన ఓ ఎంపీ స్థానం గెలుచుకుంటుందని ఇండియా టీవీ సర్వే తేల్చింది. TDP, జనసేన, బీజేపీ కూటమితో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలన్నీ మారిపోయాయి. ఇటీవల విడుదలైన నెట్వర్క్ ఎయిటీన్ సర్వే కూడా TDP కూటమికి ఘన విజయం దక్కబోతోందని అంచనా వేసింది. ఈ కూటమికి ఏకంగా యాభై శాతం ఓట్లు లభిస్తాయని తెలిపింది. వైసీపీకి నలభై ఒక్క శాతం ఓట్లు, Congress కూటమికి ఆరు శాతం ఓట్లు, ఇతరులకు మూడు శాతం రావచ్చని అంచనా వేసింది. ఈ ప్రకారం TDP కూటమికి పద్దెనిమిది ఎంపీ సీట్లు, వైసీపీకి ఏడు వస్తాయని వివరించింది. Congress సహా మిగిలిన పార్టీలకు ఒక్క సీటు కూడా రాదని పేర్కొంది. ఈ రెండు సర్వేల్లో ప్రజాభిప్రాయం ఇంచుమించుగా ఒకే విధంగా ఉండడం విశేషం. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత బలంగా ఉండడం వల్లే TDP కూటమి ఘన విజయం దిశగా వెళ్తోంది అని విశ్లేషించాయి. TDP కూటమికి ఇరవై సీట్లు వస్తాయని సీ ఓటర్ ఏబీపీ నిర్వహించిన తొలి సర్వేలో తేలింది. ఆ తర్వాత వచ్చిన మెజార్టీ సర్వేలు TDP కూటమిదే విజయమని తేటతెల్లం చేస్తున్నాయి. గత లోక్సభ ఎన్నికల్లో వైసీపీకి ఇరవై రెండు ఎంపీ సీట్లు రాగా TDP కి మూడే వచ్చాయి. వేరువేరుగా పోటీ చేసిన జనసేన, బీజేపీ, Congress లకు ఒక్కటి కూడా రాలేదు. వైసీపీ నలభై తొమ్మిది పాయింట్ ఒక శాతం, TDP ముప్పై తొమ్మిది పాయింట్ రెండు శాతం ఓట్లు సాధించాయి. మొత్తంగా రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే ప్రజల మూడు మారినట్లు స్పష్టంగా అర్థమవుతోంది. ఐదేళ్ల వైసీపీ పాలనపై ప్రజలు ఎంత అసంతృప్తిగా ఉన్నారు అనే విషయం అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.